విజయవాడలో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో luxury landmark ready to occupy budget friendly premium gated community మన కానూరులో పీవీఆర్ ఎలైట్.
దేశంలోనే మొదటి డ్రోన్ సిటీకి అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టు కనిపిస్తుంది. ఈ నెల 16వ తేదీన ఆంధ్రప్రదేశ్ పర్యటనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాబోతున్నారు. ఈ సందర్భంగా మొదటి డ్రోన్ సిటీకి ఆయన శంకుస్థాపన చేయడం ఖరారైపోయింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లపైన అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. అసలు ఈ డ్రోన్ సిటీ ఏంటి? దాదాపుగా ఒక ఏడాది కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రోన్స్ గురించి ఎక్కువగా మాట్లాడుతుంది. దీనికి రీజన్స్ ఏంటో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. డ్రోన్స్ అనేవి రాబోయేటువంటి రోజుల్లో ఒక బలమైనటువంటి టెక్నాలజీగా డెవలప్ అవుతాయి అనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే ఈ డ్రోన్స్ టెక్నాలజీని ఎక్కువ ఎంకరేజ్ చేయాలని చెప్పి నిర్ణయించింది. అలానే దీనికి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక పాలసీ తీసుకొచ్చింది. దేశంలో డ్రోన్ పాలసీ ఏ విధంగా ఉండాలి, డ్రోన్ పైలట్స్ ట్రైనింగ్ కానీ, వాళ్ళ జీతభత్యాలు కానీ, టెక్నాలజీ పరంగా డ్రోన్స్ తయారీ సంస్థలకు ఉండాల్సిన మార్గదర్శకాలు, వీటన్నిటిపైన కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ తీసుకొచ్చింది. దాన్ని అడాప్ట్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక డ్రోన్ పాలసీని తయారు చేసింది. అందులో భాగంగానే ఒక డ్రోన్ సిటీ ఏర్పాటు చేయాలని చెప్పని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ ఒక ఏడాది క్రితం, అంటే అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో మొదటి డ్రోన్ షోని, ఈ కాన్ఫరెన్స్ ని ఆర్గనైజ్ చేసింది ఏపీ సర్కార్. దాదాపుగా 100 మంది వరకు డ్రోన్ తయారీదారులు అందులో పార్టిసిపేట్ చేశారు. దేశ విదేశాల నుంచి కూడా ఆహ్వానాలు పంపించి మరి స్పెషల్ డ్రోన్ టెక్నాలజీస్ని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఏపీ సర్కార్ ఒక ప్రణాళికని తీసుకొచ్చింది. అదే క్రమంలో డ్రోన్స్ కోసం ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో వివిధ రకాల అంశాలు, అంటే టెక్నాలజీకి సంబంధించి కన్స్ట్రక్షన్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇతర సర్వైలెన్స్కి సంబంధించినవి కావచ్చు, చివరికి యుద్ధాలు చేసే దానిలో కూడా డ్రోన్లకు ఉండేటువంటి పాత్ర ఏంటనేది మనకి అర్థమైపోయింది. వాటిని దృష్టిలో ఉంచుకునే ఒక డ్రోన్ కార్పొరేషన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ డ్రోన్ కార్పొరేషన్ ద్వారా వివిధ రకాల సేవలు, డ్రోన్ల ద్వారా అందించబోయేటువంటి వివిధ రకాల సేవలను ఇంటిగ్రేట్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దీనికోసం ఒక ఇంటిగ్రేటెడ్ డ్రోన్ సిటీని ఏర్పాటు చేయాలని చెప్పని నిర్ణయించుకున్నారు. కర్నూలు జిల్లాలో ఓర్వకల్లులో 300 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో 300 ఎకరాల భూమిని కేటాయించింది. ఇక్కడ దాదాపుగా 100 కంపెనీలకి అవకాశం కల్పించవచ్చు అని చెప్పని డ్రోన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది ఈ డ్రోన్ సిటీ. సో ఇందులో దాదాపుగా 100 కంపెనీలకు ఆవాసం కల్పించవచ్చు అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. డ్రోన్ ఆపరేటర్స్ విషయంలో దాదాపుగా 35 నుంచి 40 వేల మంది అవసరం అవుతారు డ్రోన్ పైలట్స్ అని చెప్పని ఒక అంచనా వేసింది. కొత్తగా ఉద్యోగాల కల్పన అనమాట. అంటే ఒకవేళ 300 ఎకరాల్లో కనుక ఈ కంపెనీలు పెడితే ఇందులో ఒక 1000 వరకు ఉద్యోగాలు ప్రత్యేకంగా డ్రోన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి నిపుణులు, నైపుణ్యానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు వస్తాయి. అవి కాకుండా ఆపరేటర్ స్థాయిలో వాళ్ళకి ఇచ్చేటువంటి స్కిల్స్ డెవలప్మెంట్ కానీ, వాళ్ళకి ఇచ్చేటువంటి శిక్షణ కానీ, దాని ద్వారా కనీసం ఒక 35,000 నుంచి 40,000 ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో వీటన్నిటిపైన ఇప్పుడు అంచనాలు వేస్తూ ప్రధానమంత్రి పర్యటనని సద్వినియోగం చేసుకునేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం డ్రోన్ కార్పొరేషన్ శంకుస్థాపనకి సన్నద్ధం అవుతుంది. ప్రధానమంత్రి కూడా డ్రోన్ టెక్నాలజీని జాతీయ స్థాయిలో ఎంకరేజ్ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అక్టోబర్ 16వ తేదీ, ఈ నెల 16వ తేదీన ఏపీకి రాబోతున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. 16న శంకుస్థాపన చేస్తారు డ్రోన్ సిటీకి సంబంధించి. అలానే అక్కడ కర్నూలులో రోడ్ షో ఉంటుంది. ఈ రోడ్ షోలో ముగ్గురు నాయకులు కూడా, ఇటు తెలుగుదేశం, బీజేపీ నుంచి ప్రధానమంత్రి ఉంటే తెలుగుదేశం, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోడ్ షోలో పార్టిసిపేట్ చేస్తారు. శ్రీశైలం టెంపుల్ అభివృద్ధి కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రతిపాదనలను కేంద్రం ముందర ఉంచబోతోంది. కానీ డ్రోన్ టెక్నాలజీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, దానికి మద్దతుగా ఇప్పుడు ప్రధానమంత్రి శంకుస్థాపన చేస్తే ఏడాదిన్నర కాలంలోగా దీన్ని పూర్తి స్థాయి స్పెషల్ ఎకనామిక్ జోన్ తరహాలో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో డ్రోన్ కార్పొరేషన్ ద్వారా అనేక ఉద్యోగ ఉపాధి మార్గాలు రావడంతో పాటు డ్రోన్ టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే మొదటి డ్రోన్ సిటీ ఏర్పాటు అవుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ డ్రోన్ టెక్నాలజీ హబ్గా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.